దీపావళి ప్రాశస్యం గురించి మనకి చాలా కథలు ఉన్నాయి విస్తారంగా. ప్రతి కథలో చూసుకుంటే మనకి నరకాసుర వధ దగ్గర నుంచి ఏదైనా సరే అజ్ఞానాన్ని తొలగించడం అని అనుకోవడంలో ఫస్ట్ మొట్టమొదటిది ఇది. ఎందుకంటే పరమాత్ముడు శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు పరమాత్ముడు అయితే సత్యభామ ప్రకృతి, నరకాసురుడు అసురుడు, బాధకి కారకుడు. అంటే మనకి అప్పుడప్పుడు అన్ని రకాల వృష్టిలు వస్తుంటాయి, అప్పుడు మనం ఎన్నో రకాల బాధలు పడుతూ ఉంటాం. వీటిలన్నిటినీ పోగొట్టగలిగేది ఆ ప్రకృతి, ఆ పరమాత్ముడు కలయిక. ఆ ప్రకృతుడు అంటే మనలో ఉన్న జీవాత్మ, పరమాత్మ, వీరిద్దరూ కలిసి సరిగా ఉన్నంత మటుకే మనకి ఈ శరీరాన్ని అనుభవించే శక్తి ఉంటుంది. లేకపోతే శరీరాన్ని కూడా అనుభవించే శక్తి ఉండదు. దీపావళి మనకి ఈ ప్రాశస్యాన్ని తెలియజేస్తుంది. అగ్ని పుట్టిన రోజు అని కూడా చెప్తూ ఉంటారు. అది కాకుండా సత్యభామ నరకాసురుని వధించింది అని మళ్ళీ దీనికి సంబంధించి కొన్ని మతభేదాలు కూడా ఉన్నాయి. ఏంటి అని అంటే కనుక శ్రీకృష్ణ పరమాత్ముడే నరకాసురుని వధించాడు, సత్యభామ అందులో ఉంది అంటే భాగంగా ఉంది అని కొంతమంది అంటుంటారు. అయితే వ్యాస భగవానుడు రాసిన దాంట్లో లేదు ఇలాగే ఏమని అని అంటే కనుక సత్యభామ చంపినట్టుగా లేదు, శ్రీకృష్ణుడే సుదర్శన చక్రంతో చంపినట్టుగా ఉంది. ఇవన్నీ మనం పక్కన పెడితే ఆ రోజు నరకాసుర సంహారం జరిగింది చతుర్దశి రోజున. కాబట్టి దీపావళిని తెల్లారి అందరూ ఆనందంగా ఉండడానికి ఆ మధ్యరాత్రి చేసుకున్నారు. ఆ మధ్యరాత్రి చతుర్దశి అవ్వడం వల్ల ఆ మధ్యరాత్రి అమావాస్య అయింది. ఆ అమావాస్యలో రోజున దీపాలు వెలిగించడం అంటే చీకటి తొలగించబడి, అంటే అజ్ఞానం పోయి మనకి వెలుగు వైపు ప్రయాణం. వెలుగు లేకపోతే మనకి జీవితంలో ఏమైనా తెలుసుకోగలుగుతామా? ఏమీ తెలుసుకోలేం. మొట్టమొదటి వెలుగు వల్లనే ఈ ప్రపంచానికి, ఈ సృష్టికి ఒక మూలం ఏర్పడింది అని అంటుంటారు మనకి పురాణాలు ప్రాశస్యం చదువుకుంటే. అందుకని ఇవాటి రోజున అగ్ని ఆరాధన జరుగుతుంది ప్రత్యేకంగా. సింధీలో అగ్నినే ఆరాధిస్తారు, వేరే వేరే వాటి వేటిని ఆరాధించరు. వాళ్ళు మాత్రం అగ్ని అగ్నిముఖంగానే ఆరాధన చేస్తారు. కొంతమంది అసలు అగ్నినే ఆరాధన చేయరు, జైన్లు అసలు అగ్నికి సంబంధించిన ఆరాధనే చేయరు. కానీ దీపావళి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ఒక దీపాన్నన్నా పెడతారు, వాళ్ళకి ఆరాధన ప్రముఖంగా ఉన్నా లేకపోయినా. ఎందుకు అని అంటే గనక మనకి సంబంధించిన అసురుల సంహారం జరిగింది కాబట్టి ఒకటి. రెండవది వచ్చేసరికి మహాలక్ష్మి ఆ రోజు క్షీరసాగర మదనంలో ఆవిర్భవించింది కాబట్టి ఆ మహాలక్ష్మికి సంబంధించిన ఆరాధన కూడా మొదలవుతుంది అని ధనత్రయోదశి నుంచి మనం లెక్క పెట్టుకుంటాం. మనకి ఐదు రోజుల పండగ కింద ఇది ప్రాశస్యం. ధనత్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, దీపావళి, తర్వాత బలిపాఢ్యమి, ఆ తర్వాత సోదర సోదరులు కలిసి భగ్నీ హస్తమం అని వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయడం. ఇలా మనకి దీపావళి పండగ అనేసరికి ఐదు రోజులు అని అనుకుంటాం, కానీ పూర్తిగా కా కార్తీక మాసం అంతా దామోదరుని యొక్క పూజ, దామోదరుడికి విశేషమైన మాసం కాబట్టి రాధాకృష్ణుల్ని ఉద్దేశిస్తూ చక్కగా ఈ సమయంలో ఏం చేస్తారని అంటే కనుక ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి ఆరాధన చేస్తారు. ఆ రోజు రాధా ఈ కార్తీక మాసం మొత్తం వాళ్ళు అక్కడ ఉంటారని. ఎలాంటి వాళ్ళైనా సరే కార్తీక మాసంలో మాంసాన్ని వదిలివేయాలి అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. ఈ ఈ మాసంలో కనుక ఎవరైతే మాంసాన్ని భుజిస్తారో వాళ్ళు రాక్షసులుగా పుడతారు అని. ఎందుకు అని అంటే కనుక చలికాలం బాగా ప్ర చలికాలము వానాకాలానికి సంధికాలం దీపావళి. మనకి నాగుల చవితి నుంచి చలికాలం మొదలవుతుంది. అయితే ఈ నాగుల చవితి నుంచి చలికాలం మొదలయ్యేసరికి వానాకాలం వెళ్ళిపోతున్నట్టుగా ఈ సమయంలో కనుక మనకి ఆకలి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మనకి ఆకలి పోయే మన అరిగించుకునే శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మాంసభక్షణ చేయకూడదు అని. కార్తీక మాసంలో మనం వదలాల్సినవి కొన్ని ఉన్నా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇది తెలుసుకోవడమే దీపావళి యొక్క విశేషం. నన్ను అడిగితే కనుక జ్ఞానం తెలుసుకోవడమే దీపావళి యొక్క ప్రముఖ ఉద్దేశం అని అనుకుంటాను.